రోహిణి విద్య ప్లాను ఫెయిల్ అవుతుంది. బాలు ఏ గొడవ చేయకుండా సైలెంట్గా ఉంటాడు. ఇక మీనా రో శృతి రూమ్లో కింద పడి ఉన్న చైన్ పైన పెడుతూ ఉండగా మీనా చేతిలో చైన్ చూసిన సురేంద్ర ఆ చైన్ దొంగతనం చేస్తుంది అనుకొని వాళ్ళ ఆవిడను పిలిచి, చూడు ఈ అమ్మాయి ఏం చేస్తుందో, మన అమ్మాయి చైన్ని దొంగతనం చేస్తుంది అని అనగానే మీనా షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక ఏడ్చుకుంటూ బాలు దగ్గరికి వెళ్తుంది. బాలు ఏంటి మీనా ఏమైంది అని అడిగినా కూడా ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సురేంద్ర అవునా నేను చెప్తాను, ఈ అమ్మాయి మా అమ్మాయి చైన్ని దొంగతనం చేయాలని చూసింది అని అనగానే శోభ ఈ అమ్మాయికి ఇంత దొంగ బుద్ధి ఉందని నేను అనుకోలేదు అని అంటుంది. ఇక అప్పుడు సురేంద్ర సత్యంతో మీ అబ్బాయి ఒక క్రిమినల్ అనుకుంటే మీ అమ్ మీ అబ్బాయికి తగ్గట్టుగా ఈ అమ్మాయి కూడా సరిపోయింది అని అనగానే మీనా, బాలు, ప్రభావతి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు సత్యం సురేంద్ర మాటలు తిన్నగా రానివ్వు, తప్పుగా మాట్లాడకు అని అనగానే సురేంద్ర ఏంటి నువ్వు నాకిచ్చే బోడి మర్యాద అని అంటాడు సత్యంని. ఇక బాలు మాత్రం చాలా కోపంతో ఉంటాడు మీనాని దొంగ అన్నందుకు. అక్కడ ఉన్న సురేంద్ర మాటలు వింటూ ఉన్న బాలు కాసేపు మౌనంగా ఉండి తర్వాత సురేంద్రని కొట్టడానికి సురేంద్ర మీదకి వెళ్తాడు. సురేంద్రని లాగి ఒక్కటి పె కొట్టగానే సురేంద్ర పడిపోతాడు కుర్చీల పైన. ఇక అక్కడ ఉన్న శృతి వచ్చి బాలు అని గట్టిగా అరుస్తుంది. ఇక చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అలాగే ప్రోమోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్.